సిరిసిల్ల ఎమ్మెల్యే కేటీఆర్ తోకచుక్కలా ఊడిపడి తుపాకీ రాముని మాటలు మాట్లాడుతున్నారంటూ Congress నేత కేకే మహేందర్ రెడ్డి విమర్శించారు. BRS ప్రభుత్వ హయాంలో ఇసుకను కొల్లగొట్టడంతో భూగర్భ జలాలు అడుగంటాయని ఆరోపించారు. కేటీఆర్ 10 ఏళ్లు మంత్రిగా ఉండి సిరిసిల్లను అన్ని విధాలుగా దోపిడీ చేసుకున్నారని తెలిపారు. ఇక కేటీఆర్ హరీష్ రావును చూసి సిగ్గుపడాలని కూడా అన్నారు. హరీష్ రావు రంగనాయక సాగర్ ప్రాజెక్టు కింద పంట కాలువలను పూర్తి చేశాడు, మీరు ఎందుకు చేయలేదంటూ కేటీఆర్ను మహేందర్ రెడ్డి ప్రశ్నించారు.
ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తున్న ఎమ్మెల్యే గారు, మాజీ మంత్రివర్యులు తోకసుక్క ఊడిపడ్డట్టు ఊడిపడ్డాడు. ఊడిపడి తుపాకీ రామానికి మించిన మాటలన్నీ మాట్లాడిండు. ఇక ఆయన మాట్లాడితే ఒక అర్థం పరమార్థం లేదు. ఈ ప్రాంతంలో జరుగుతున్న, ఈ రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాలకు, ఈ రోజున్న పరిస్థితులకు కారణమంతా కూడా కేసీఆర్ గారు వారి యొక్క 9.5 సంవత్సరాల దరిద్రపు గుట్టు పరిపాలన. ఇక్కడ ఈ ప్రాంతంలో జరిగిన అనేకమైన అవినీతి, అక్రమ కార్యకలాపాల ద్వారా ఈ ప్రాంతం అంతా కూడా ఎడారిగా మారిపోయింది. ఇక్కడ ఉన్న ఇసుకను కూడా తీసుకెళ్ళారు. భూగర్భ జలాలు ఉండాలంటే ఇసుకను కాపాడుకోవాలి. ఇసుక దాహం కొద్దీ అనేక మంది ఇసుకాసురులను ప్రోత్సహించి ఇక్కడ ఉన్న మానేరు వాగులో ఉన్న ఇసుకనంతా కూడా దోచుకెళ్ళిండ్రు. దానికి జరిగిన పర్యవసనాలు ఇవాళ ఇవన్నీ జరుగుతున్నాయి.